Hello friends, welcome to HasiniSudha all in one channel. ఇప్పుడు వచ్చేసి మంచి యూస్ఫుల్ టిప్ అండి. ఈ టిప్ అనేది హౌస్ వైఫ్స్కి అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. మంచి క్లీనింగ్ టిప్ అండి. టిప్ అనేది ఒకసారి చూసి మీరే ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ అనేది బాగా వర్క్ అవుతుంది. ఒకసారి అది ఎలా చేసుకోవాలని చూపిస్తాను మీకు. ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నెలోకి వాటర్ అనేది తీసుకున్నానండి. తీసుకున్నది స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇలా స్టవ్ మీద పెట్టుకున్నాక అది మరిగేలోగా మీకు అందులోకి కావాల్సిన ఐటమ్స్ అనేది చూపిస్తాను. అవి ఏమేంటో చూసేద్దరండి. దాంట్లోకి నేను రెండు నిమ్మకాయలు అనేది ఇలా పాడైపోయి ఉంటాయి కదండి, ఆ నిమ్మకాయలు తీసుకున్నాను. వాటితో పాటుగా నేను ఇలా కల్లుప్పు అనేది తీసుకున్నానండి. ఇదండి రా సాల్ట్ తీసుకున్నాను. దాంట్లోకి వేయడానికి నేను బేకింగ్ పౌడర్ కూడా ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. దాంతో పాటుగా ఇది కిరాణా స్టోర్లో ఎక్కడైనా దొరుకుతుందండి, నిమ్మప్పు అంటే ఇస్తారు. ఆ నిమ్మప్పు కూడా రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. నేను ఒక ప్యాకెటే యూజ్ చేస్తానండి, ఇంకో ప్యాకెట్ అనేది అలాగే ఉంచుకోండి. మనకి ఎప్పుడైనా క్లీన్ చేసుకున్నప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత వచ్చి సర్ఫ్ తీసుకున్నాను. ఈ సర్ఫ్ బదులుగా మీరు లిక్విడ్ తీసుకున్నా పర్వాలేదు. ఈ రెండట్లో ఏ కాంబినేషన్ అయినా పర్వాలేదండి. ఇదే తీసుకోవాలనేది ఏం లేదు. రేట్ తీసుకున్న కదా అన్నిటిని ఇప్పుడు one by one one by one దాంట్లోకి వేసుకోవాలండి. ముందుగా నేను రా సాల్ట్ అనేది వేసుకున్నాను ఒక గుప్పుడు. దాంతోపాటు ఇప్పుడు బేకింగ్ పౌడర్ కూడా వేసుకున్నాను. ఇలా బేకింగ్ పౌడర్ వేసుకున్నాక అందులోకి నిమ్మకాయలన్నీ చూపించాను కదండి, అవి కూడా కట్ చేసుకుని అవి కూడా అందులో వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక దాంట్లోకి వచ్చేసి ఇలాగా నిమ్మప్పు అనేది ఒక ప్యాకెట్ వేసుకుంటా అని చెప్పాను కదా, అది కూడా వేసుకున్నానండి. నిమ్మప్పు అనేది క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. నిమ్మప్పు అనేది వేసుకున్నాను కదా ప్యాకెట్. తర్వాత వచ్చేసి సర్ఫ్ వేసుకోవాలండి. అది కూడా టూ స్పూన్స్ అనేది వేసుకుంటున్నాను సర్ఫ్ అనేది. ఇలా సర్ఫ్ వేసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి ఒక్కసారి స్పూన్ పెట్టుకుని ఒకసారి కలుపుకోవాలండి. ఇలాగా స్పూన్ పెట్టి కలపడం వల్ల మనం వేసుకున్న ఐటమ్స్ అనేది వాటర్లో కలిసిపోతుంది ఈజీగానే. ఇది బాగా మరగనివ్వాలండి. మరిగితేనే మన క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది లిక్విడ్ అనేది. మొత్తం ఆ నిమ్మకాయలు వే చెక్కలు అనేది వేసుకున్నాం కదా, అవి కూడా బాగా మరిగి ఆ దాంట్లో ఉన్న రసం అంతా బయటకు వచ్చేసాలండి. చూస్తున్నా కదా, స్లోలో పెట్టుకున్నా కూడా మనం వేసుకున్న ఐటమ్స్ వల్ల పైకి అనేది పొంగుతుంది కదా, ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా మొత్తం మరగాలండి. ఇలా మరిగితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఆ నిమ్మకాయలు ఉన్న జ్యూస్ అంతా వాటర్లోకి వచ్చేసిన వాటర్ కలర్ కూడా చేంజ్ అయింది కదా. మనం తయారు చేసుకున్న లిక్విడ్ అనేది రెడీ అయిపోయింది కదా. ఈ లిక్విడ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా మరిగే లిక్విడ్ ఇప్పుడు మనం యూజ్ చేసుకోవాలో, అది ఎలా యూజ్ చేసుకోవాలో ముందు చూపిస్తాను. తర్వాత వచ్చేసి ఇలాగా మనం నిమ్మ చెక్కలు అనేది వేసుకున్నాం కదా, అవి తీసేసుకోవాలి. అవి యూజ్ లేవు కదా, అందులో రసం అనేది దిగిపోయింది. ఇప్పుడు అందులో ఉన్న నిమ్మ చెక్కలు అనేది తీసేసుకోవాలండి. మొత్తం వన్ బై వన్ ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా తీసేసుకోవాలి. అవి సెపరేట్ చేసుకుని మనం ఓన్లీ లిక్విడ్ ఒకటి కావాలి కాబట్టి ఆ లిక్విడ్ ఒకటే యూజ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా తీసుకున్నట్లని పక్క పెట్టేసుకుని ఆ వాటర్ అనేది మనం ఇప్పుడు వాష్రూమ్కి అనేది అట్టుకెళ్తాము. అది ఎలా క్లీన్ చేసుకోవాలో, మా వాష్రూమ్ అనేది ఎంత డర్టీగా ఉన్నది అనేది కూడా చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, మీకు రియల్గా చూపిద్దామని చాలా రోజుల నుంచి అనేది నేను వాష్రూమ్ అనేది క్లీన్ చేయలేదండి. చాలా మురికి అనేది పట్టేసింది కదా, ఇల్లు మురికల కింద అయిపోయింది కదా.
వాష్ బేసిన్ కూడా అలాగే ఉందండి. అంతా మొత్తం వాష్రూమ్ ఇలాగా మొత్తం సైడ్స్ అంతా గోడలు కూడా మొత్తం వాటర్ మార్కులు పడిపోయి చాలా ఇదిగా ఉందండి. ఇలా ఉన్నదాన్ని ఈజీగా క్లీన్ చేసుకో. మీరు ఇలాగ లేదు నీ మీరు నార్మల్గా ఉందంటే ఎక్కువ బ్రష్ చేసి కూడా క్లీన్ చేసిన అవసరం లేదండి. వాటర్ వేసి కొంచెం పై పైన క్లీన్ చేస్తే సరిపోతుంది. ఇలాంటి ఉన్నదాన్ని గట్టిగా అనిసిపెట్టి కడగాలి కదా, అప్పుడు కడిగితే కానీ వాష్ చేస్తే కానీ అవ్వదండి. ఇలాగ ఉన్న వాటిని వాటర్ వేసుకుని అందులోకి ఒక బకెట్లోకి ఆ వాటర్ అనేది మనం చేసుకుని లిక్విడ్ ఉంది కదండి, ఆ లిక్విడ్ అనేది అందులో వేసేసుకున్నాను. వేసుకుని కొంచెం అంత వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే మనకి వాష్రూమ్ అంతా కడగడానికి సరిపోవాలి కదా. ఇలా వాష్రూమ్ అంతా వాటర్తో మొత్తం చల్లేసుకోవాలండి. మొత్తం కమోడ్ కాడ నుంచి అన్నీ మొత్తం ఆ వాటర్తో చల్లేసేయాలి. చల్లేసిన వల్ల మొత్తం అంతా ఆ వాటర్ అనేది బాగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలాగా అంచులను వేడి వేడిగా ఉంటుంది కాబట్టి చూసుకుని కొంచెం కేర్ఫుల్గా అనేది వాటర్ అనేది వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా వాటర్ అనేది వేసేసాను నేను. ఇలా వేసేసుకున్నాక మనకి తర్వాత ఎలా క్లీన్ చేయాలని కూడా చూపిస్తానండి. ప్లీజ్ అండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. వీలైతే చిన్న లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొంత షేర్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి వాటర్ అంతా స్ప్రెడ్ చేసేసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి ఇలాగ బ్రష్ తీసుకుని నేను మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. నేను ఎక్కువ మురికి అనేది పట్టేసింది కాబట్టి నేను నొక్కు పట్టి క్లీన్ అనేది చేస్తున్నాను. ఇదంతానే చూడండి, చాలా ఎల్లో ఎల్లోగా చాలా మురికి అనేది పట్టేసింది కదా, మీరే చూడండి. ఇలాంటి చోట్ల గట్టిగా రుద్దితే కానీ పోదు కదా, ఆ చోట్ల నేను గట్టిగా ఫ్రెష్ చేసి బ్రష్ తోటి అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇలా నేను చేతితో చేసేస్తున్నాను. మీరు ఏమన్నా గ్లోజులు లేదంటే ఏదన్నా బ్రష్ లాంటివి ఉంటాయి కదా, ఇలా టైల్స్ అనేది క్లీన్ చేసుకుని అలాంటి దాంతోనైనా యూజ్ చేయొచ్చు. ఇలా బ్రష్ తోటి అయితే నేను క్లీన్ చేసేస్తున్నాను. చూస్తున్నా కదా, వాటర్ మార్కలు కానించి గోడలకంతా వాటర్ మార్కలు అనేది అడిపోయినాయి కదా, అలాంటివి కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. కింద టైల్స్ అనేది మనం రుద్దుకున్నాం కదా బ్రష్ పెట్టుకుని, అలాంటి బ్రష్ తోటి ఇలా గోడలు అనేది రుద్దడానికి అవ్వదు కదండి, అవి కూడా సరిగ్గా క్లీన్ అవ్వదు. అలా లేనప్పుడు ఇలాగా మన గిన్నెలు తోముకుని పీచు ఉండక దాంతో స్క్రబ్ చేసుకుంటా గట్టిగా మనం క్లీన్ చేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతుందండి. దానికి ఉన్న వాటర్ మార్కులన్నీ కూడా పోతాయి. చూస్తున్నా కదా మురికి అనేది ఎలాగొస్తుందో. ఇలాగా క్లీన్ చేసేసుకున్నానండి. రెండు సైడ్లు కూడా నేను వాటర్ మార్కులు ఉన్న చోట అంతా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకున్నాక ఇలాగా మగ్గుతోటి వాటర్ వేసేసుకుంటే ఈజీగా మురికి అనేది పోతుందండి. టైల్స్ మీద ఉన్న మురికి కూడా ఈజీగా పోతుంది. చూస్తున్నా కదా మరకలు అనేది ఎలాగా మొత్తం పోతున్నాయో గట్టిగా రఫ్ చేస్తా క్లీన్ చేస్తానండి, ఈజీగా పోతాయి. మీరు ఎక్కువ మురికి లేనప్పుడు ఇలాగ పై పైన వేసేసుకుని ఒక్కసారి వాటర్ వేసి కొట్టేసుకుంటే పోతుంది. నేనైతే వీడియో చేయడానికి అనేది చాలా రోజుల నుంచి క్లీన్ చేయకుండా అట్లే వదిలేసానండి. వదిలేయడం వల్ల అలాగా పెట్టేసింది. వీడియోకి క్లియర్గా ఉండాలి కదండి చేస్తే, అందుకని నేను మొత్తం క్లీన్ చేయకుండా మీకు రియల్గా చూపిస్తున్నాను. చాలా నీట్గా క్లీన్ అయ్యింది కదా. ఈ విధంగా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి, చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. వాటర్తో మొత్తం కొట్టినాక మొత్తం మురికి అనేది పోయింది కదా. ఇలాగా చూడండి, కమోడ్ దగ్గర కూడా మొత్తం క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకుని ఒక్కసారి వాటర్ ఫ్రెష్ అనేది వదిలేస్తే మొత్తం వాటర్ అనేది పోయి మురికి కూడా పోతుంది కదా. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాక ఒక్కసారి రియల్గా చూపిస్తానండి. మొత్తం వాటర్ అనేది చల్లేసాను. చల్లేసుకున్నాక ఒకసారి క్లీన్ చేసి కూడా చూపిస్తాను మీకు ఎంత నీట్గా క్లీన్ అయిందనేది. ఇలాగా క్లీన్ చేసుకున్నాక చూడండి మీరే ఒకసారి, మొత్తం వాటర్ మార్కులు లేవు, అసలు ఏది లేదండి. ట్యాప్లు కూడా చాలా నీట్గా క్లీన్ అయినాయి. కుమ్మోట్ కానీ చూస్తున్నారు కదా, చాలా నీట్గా క్లీన్ అయింది కదండి. ఈ లిక్విడ్తో ఒకసారి క్లీన్ చేసి చూడండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఈ యొక్క లిక్విడ్ తోటి మనం ఇయే కాకుండా శంకు లేదంటే గ్యాస్ స్టవ్ అలాంటివి ఉంటాయి కదండి, అవి కూడా ఈజీగా క్లీన్ చేసుకునేలాగా ఒక లిక్విడ్ అనేది కూడా చూపిస్తానండి. ఈ వీడియో కన్నా నచ్చిందా అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.